పుట్టిన పెరిగిన ఊరికి సేవ చేయడం ఎంత భాగ్యమో సేవలో ఉండే ఆ అనుభూతి స్వయంగా అనుభవిస్తే తప్ప తెలియదు. రాజకీయ నాయకుడికై సొంతూరికి సేవ చేయాలనుకునేవారు కొందరైతే, స్వచ్ఛందంగా గ్రామంపై మమకారంతో సేవ చేసేవారు ఇంకొందరు. కోట్లాది రూపాయలతో తన గ్రామాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు ఓ పారిశ్రామికవేత్త. కోట్లు వెచ్చించిన ఆ వ్యక్తి ఎవరు? అది ఏ ఊరు? Watch the story.
గ్రామసేవయే తల్లి భరతమాత సేవ. దేశానికి సేవ చేయడం అంటే మొదట తన చుట్టుపక్కల వాళ్లకు సేవ చేయాలి. రాజకీయంగా పడిగెత్తి ప్రజాధనాన్నే ఖర్చు పెట్టి మేం సేవ చేస్తున్నామని ఆర్భాటంగా చెప్పుకునే రాజకీయ నాయకులను ఎంతో మంది చూస్తున్నాం. కానీ తన యావదాస్తిని గ్రామానికి సేవ రూపేణా ఖర్చు చేయడం ఎంత గొప్ప విషయం. తన ఎదుగుదలకు కారణమైన గ్రామాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు పారిశ్రామికవేత్త విక్రం నారాయణరావు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నట్టుగా ఏ ప్రాంతం వారు వచ్చినా, ఏ గ్రామం వాడు వచ్చినా నా గ్రామం గురించే చెప్పుకోవాలి అనుకుని తలచాడు విక్రం నారాయణరావు. పారిశ్రామికవేత్తగా అంచెలంచెలుగా ఉన్నత స్థాయికి ఎదిగిన స్వగ్రామం వైపు చూసిన వ్యక్తి విక్రం నారాయణ. బాపట్ల జిల్లా చినగంజాం మండలం గొనసపూడి గ్రామ సేవలో పునీతమవుతున్నారు. ఓ రైతు కుటుంబంలో జన్మించిన విక్రం నారాయణరావు ఎంబీఏ పూర్తి చేశారు. ముంబైలో ఓ ఫార్మస్యూటికల్ కంపెనీ మొదలుపెట్టిన ఈయన వ్యాపారంలో మంచిగా రాణించి ఉన్నత స్థాయికి ఎదిగారు. ఆర్థికంగా ఎదిగిన ఆయన తాను పుట్టి పెరిగిన ఊరికి సేవ చేయాలని తలిచాడు. గ్రామంలోని సర్కారు బడుల్లో చదువుకుని ఉన్నత స్థాయికి ఎదిగి ఆఖరికి తన ఎదుగుదలకు కారణమైన ఊరిని, ఊరి బడిని మరిచిన వారిని ఎంతో మందిని చూశాం. కానీ అందుకు భిన్నంగా ఆదర్శంగా నిలిచారు విక్రం నారాయణరావు. తన ఎదుగుదలకు కారణమైన గ్రామాన్ని అన్ని రంగాల్లో ఆదర్శంగా తీర్చిదిద్దాలనుకున్నాడు. అనుకున్నదే తడువుగా గ్రామంలో అన్ని వీధుల్లో సీసీ రోడ్లు వేయించాడు. గ్రామ ప్రజల మంచినీటి సౌకర్యార్థం వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేశాడు. సర్కారు బడిని అభివృద్ధి చేశాడు. శ్మశాన వాటిక అభివృద్ధికి ఆర్థిక సాయం అందించారు.
ఊళ్ళో సిమెంట్ రోడ్లు, శ్మశానం బాగు చేస్తున్నాడు. శ్మశానంలో షెడ్లు అవి కట్టి ఇవి చేస్తున్నాడు. ఊరు చుట్టూరు చెరువు చుట్టూరు మొక్కలు నాటిచ్చారు. అన్నామృతం వలన పేదవాళ్ళకి చాలా మేలు జరుగుతుంది. దాదాపు రోజు పూటకు వచ్చేసి డెబ్బై ఎనభై మంది భో భోంచేస్తున్నారు. సాంబారు, చట్నీ, కూర, పెరుగు అన్నీ వేస్తున్నారు. అంత బాగు చేశాడు.
ఇక గ్రామంలో ఏ పేద బిడ్డ ఆకలితో అలమటించకూడదు, గ్రామానికి వచ్చిన వారు ఆకలితో వెళ్లిపోకూడదని సంకల్పించిన విక్రం నారాయణరావు ముప్పై ఐదు లక్షలు వెచ్చించి అన్నపూర్ణశాల భవనాన్ని నిర్మించారు. ఇది గ్రామంలో అనేక మంది వృద్ధులకు, నిరుపేదలకు ఆసరగా నిలుస్తూ కడుపు నింపుతుంది. అంతేకాదు, గోనసపూడి గ్రామంలో చెరువుగట్టును ఆధునీకరించాడు. ఊర్లో నుంచి వ్యవసాయ పొలాలకు వెళ్లేందుకు గ్రావెల్ రోడ్లను వేయించారు. గ్రామంలోని రోడ్లకు ఇరువైపుల చెట్టును నాటించాడు. ఇలా గోనసపూడి అభివృద్ధికి తన సొంత నిధులను కోట్లాది ఖర్చు చేశాడు విక్రం నారాయణరావు.
విక్రమ్ నారాయణరావు అనే అతను ఇక్కడ అన్నామృతం ఓపెన్ చేశాడు. రోజుకి ఉదయం వచ్చి డెబ్బై డెబ్బై ఐదు మంది తింటారు. సాయంత్రం మళ్ళీ ఒక అరవై మంది పైన తింటారు. సొంత నిధులతోటేనండి శ్మశానం కట్టించినాడు, చెరువులు బాగు చేయించాడు, సిమెంట్ రోడ్లు వేయించాడు, పొలం పోయే రోడ్లు వేయించాడు, కళ్యాణ మండపం ఒకటి కట్టాడు. మాకు గ్రామంలో ఎవరైనా మాకు మరుగుదొడ్డు లేదంటే తన డబ్బులతోటి, తన నిధులతోటి కట్టించాడు. కష్టపడి సంపాదించుకున్న దాంట్లో కొంత డబ్బుని మా ఊరికి ఖర్చు పెట్టి మంచి పనులు చేస్తున్నాడు. మేంగా చాలామంది అనుకునేదంటే మా ఊర్లో అతను పుట్టడమే మా అదృష్టం అనుకుంటున్నాం.
ఇక గోనసపూడి గ్రామానికి చేసిన సేవతో తను ఆగిపోలేదు. ఇటీవల ఆంధ్ర రాష్ట్రంలోని విజయవాడలో తలెత్తిన వరద బాధితులకు కూడా అండగా నిలిచారు. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి యాభై ఐదు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలను విరాళంగా అందించి తన సేవ తాత్పరతను చాటుకున్నాడు. ఇలా గ్రామాన్ని స్వచ్ఛందంగా సేవ చేసేవారు మా గ్రామంలో ఉండటం గర్వకారణమంటున్నారు గ్రామస్తులు. ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారని చెబుతున్నారు. తన గ్రామానికి సేవ చేయడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని చెబుతున్నారు విక్రం నారాయణరావు.
విక్రమనారాయణ గారు అన్నామృత సంస్థ పెట్టారండి. దాంట్లో మేము ఆరుగురం పనిచేస్తాము. ఆయన పెట్టిన దగ్గర నుంచి కూడా మాకు చాలా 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 బాగుంది. మేము ఈ ఆశ్రమంలో సంవత్సరం నుంచి పనిచేస్తున్నామండి. ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఇది ఉంది అది లేదు అని అనుకోకుండా మాకు అన్ని సమృద్ధులు వనకూరుస్తున్నారు ఆయన. ఊరిని బాగు చేశారు, ఊరికి చాలా చాలా చేశారండి. రోడ్లు పోసారు, సిమెంట్ రోడ్లు వేయించారు, మరి మరుగుదొడ్లు కట్టించారు, మరి పొలం పోయే రోడ్లు వేయించారు. ఆయన సొంత ఊరు కోసం, ఆయన పుట్టిన గడ్డ కాబట్టి అందరూ బాగుండాలి, ఊరు బాగుండాలని చేస్తున్నారండి.
ఎదిగిన వారు ఎదిగినట్టే తిరిగి చూడకుండా వెళ్తున్న ఈ కాలంలో గ్రామాల్లో రాజకీయ నాయకుల్లా పడిగెత్తి పంచాయతీలకు వచ్చే సొమ్ములు కూడా కక్కుర్తిపడి కాజేస్తున్న వారున్న ఈ కాలంలో తన గ్రామానికి సేవ చేస్తున్న విక్రం నారాయణరావు లాంటి వాళ్ళని ఎంతో మంది ఆదర్శంగా తీసుకోవాలి. గ్రామానికి నిజంగా సేవ చేయాలని ఆకాంక్ష ఉంటే దానికి ఏ రాజకీయ పదవి అక్కర్లేదని నిరూపించారు.
మా గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం మేము. గ్రామానికి సంబంధించి, గ్రామ అభివృద్ధికి కానీ, గ్రామంలో ఉండే ప్రజలకు సంబంధించి కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. మా వాళ్ళ కోసం మా గ్రామంలో అంతా మనోళ్ళు అనే ఉద్దేశంతో అన్నామృతం అని స్టార్ట్ చేశాము.
ఒక సంవత్సరం నిండింది. వన్ ఇయర్లో దాదాపు నలభై ఎనిమిది వేల భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై ముప్పై రెండు లక్షల రూపాయలు పెట్టి అన్నామృతం అన్నపూర్ణేశ్వరి భవనం కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం వచ్చేసరికి ఒక రెండున్నర లక్షల రూపాయల పైనే ఎవ్రీ మంత్ కూడా ఖర్చు వస్తుంది. అవన్నీ కూడాను మా ద్వారానే అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి అన్నమాట. బాగానే ముందుకెళ్ళాం, సంపాదించుకుంటున్నాం, సొసైటీకి ఇవ్వాలి. మా సొసైటీ అంటే మా క్లోజ్ సొసైటీ, మా ఊరే, మా ఊరికే చేయాలి. మేము ఫార్మాస్యూటికల్ కంపెనీ రన్ చేస్తున్నాము బాంబే కేంద్రంగా. నేను కూడా ఉండేది బాంబేలో నేను. కాకపోతే గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఒక తొమ్మిది పది సంవత్సరాల కిందట అంబేద్కర్ నగర్లో మినరల్ వాటర్ ప్లాంట్ కూడాను అరేంజ్ చేశాము. రీసెంట్గా గ్రామంలో మినరల్ సెంటర్లో మినరల్ వాటర్ ప్లాంట్లో కూడాను మొత్తం రెనోవేట్ చేసి.